అసలు ముందుగా అసలు చేపల పెంపకంలో ఫీడ్ కాస్ట్ చాలా ఉంటుంది. సో ఫీడు చేపల పెంపకానికి ఎంత ఖర్చు పెడతారో ఫీడ్కి కూడా అంత ఖర్చు పెట్టాల్సి వస్తుందని చెప్పేసి కొంతమంది రైతులు చెప్తున్నారు. సరైన ఫీడు చేప పిల్లలకి వేయక చాలామంది రైతులు నష్టపోయిన రైతులు ఉన్నారు. ఎలాంటి చేప పిల్లలకు ఎలాంటి ఫీడ్ పెట్టాలని కూడా కొంతమంది కొత్తగా వచ్చిన ఈ చేపల పెంపకంలోకి కొత్తగా వచ్చిన రైతులకు తెలియక సో మార్కెట్లో దొరికే ఫీడ్ అంతా తీసుకొచ్చి వాళ్ళు చేపలకు పెట్టడం జరుగుతుంది. దానివల్ల కొత్త కొత్త వైరస్లు, ఫీడ్లో ఏదైతే ప్రోటీన్ శాతం తక్కువ ఉండడంతో వాటికి కొత్త కొత్త వైరస్లు, అవి సరిగా పెరగక పెరిగిన ఒక్క లావు ఒక్కాడ సన్నగా ఇలా వచ్చి ఆ చేపల్ని మార్కెట్కి తీసుకెళ్తే రేట్ లేక ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి చేపల పెంపకంలో. అలా లాస్ అయిన రైతులు కూడా చాలామంది ఉన్నారు. చేపల పెంపకంలో లక్షలు పోగొట్టుకున్న రైతులు ఉన్నారు. సో వీటన్నిటికీ నివారణగా రైతు విజయ్ కుమార్ ఉన్నారు. తన పేరు కొర్రమేను విజయ్ కుమార్. తన ఇంటి పేరు కూడా కొర్రమేన్ అనే మార్చుకున్నాడు. సో ఈ చేపల పెంపకం కొర్రమేనుకు ప్రత్యేకత, తను కొర్రమేన్నే సాగు చేస్తాడు, కొర్రమేను చేప పిల్లలే సప్లై చేస్తాడు. ఈ కొర్రమేనుకి ఎలాంటి డిసీజ్ వస్తుంటాయి, వాటి నివారణ కోసం తను ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటాడు, అసలు కొర్రమేను పిల్లలకి ఎలాంటి ఫీడ్ పెడితే అవి తొందరగా ఎదిగే అవకాశం ఉంటుంది, మార్కెట్లోకి వెళ్ళిన తర్వాత వాటికి ఎంత రేటు ఉంటుంది, ఎన్ని రోజుల తర్వాత మార్కెట్కి తీసుకెళ్ళాలి, ఇలాంటి సమాచారం మొత్తం మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు మనం మునుగోడు కాన్స్టిట్యున్సీకి వచ్చాం, ఆయన దగ్గర ఉన్నాం, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే విజయ్ కుమార్ గారు.
నమస్తే సార్.
ఏంటి చాలా రోజులు మనం ఇంటర్వ్యూ చేయక, ఎలా ఉంది అసలు చేపల వ్యాపారం ఎలా ఉంది మీది?
సార్ చేపల వ్యాపారం బాగుంది సార్, లేదని కదా. ఈ మధ్యలోనే చాలామంది ధర చెప్పే రైతులు ఏం చేస్తారంటే రేటు మేత రేట్లు ఎక్కువైందని చాలామంది చెప్తారు. అయితే మేము కూడా ఇప్పుడు ఈ మధ్యలో ఫుడ్ ఒకటి కనిపెట్టాము, డాక్టర్ సైంటిస్టులు మాట సపోర్ట్ తీసుకొని ఒకటి లిక్విడ్ వచ్చింది, అంటే ఫిష్ లిక్విడ్ టైప్ ఒక లిక్విడ్ వచ్చింది.
ఓకే.
మన ఒర్రి పొట్టులో ఉంటుంది కదా, తౌడు అంటారు కదా మన రైతు, దాంట్లో ఆ రైతు పొట్టు వచ్చి 21 రూపాయలు ఉంటుంది.
అవును అవును.
ఇది ఒక 10 గ్రామ్స్ వస్తే 5 కేజీలు కలుస్తుంది ఈ లిక్విడ్ అనేది. దాంట్లో 65% దాని గ్రోత్ ఉంటుంది. అంటే దానికి కొద్ది ఏంటంటే ఎలా తయారు చేసుకోవాలో మనకు ఒక టెక్నిక్ ఉంది. దాంట్లో 65% లేదు, అది 21 రూపాయి తౌడుకు అవుతుంది, 20 రూపాయలు తౌడుకు అవుతుంది.
ఏంటి ప్రోటీన్ శాతం 65? ఇంతవరకు ఏ కంపెనీలో 65% లేదు ప్రోటీన్ శాతం.
ఇది వచ్చి నీకు ఒక 10 ml వచ్చేసి నీకు ఒక 10 రూపీస్ నుంచి 15 రూపీస్ పడుతుంది. అంటే ఫర్ 10 15 30 రూపాయల కూడా నీకు ఆల్మోస్ట్ కేజీ వచ్చి నీకు 23 రూపాయల నుంచి 24 రూపాయలు పడుతుంది పర్ కేజీ వచ్చి ఒక తయారు చేసుకోవడానికి.
25, 15.
అది ఎట్లా తయారని చెప్పి నేను చెప్తున్నట్టు. అది దీనికి కొద్దిగా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏంటంటే మనం దాన్ని గ్రాన్యువల్ చెప్పిస్తే మనకు పడుతుంది, గ్రాన్యువల్ కాకుండా మనం తౌడులో మిక్స్ చేస్తున్నాం కాబట్టి ముద్దలు టైప్ చేసుకోవాలి దాన్ని. అంటే కొద్దిగా వర్క్ ఉంటుంది దానికి. అంటే మనం ఫస్ట్ మళ్ళీ అలాంటి ఎంప్లాయీస్కి ఏం చెప్తున్నా నేర్పియాలి, ఫస్ట్ ట్రైనింగ్ ఇవ్వాలి. దీన్ని ఎలా కలపాలి, ఎంత తౌడులో ఎంత కలపాలి, ఏ టైప్ కలుపుతుంటే దాంట్లో మన గ్రోత్ అని చెప్పేసి గ్రోత్ మెడిసిన్ అని చెప్పి వస్తుంది. కాబట్టి ఒకరోజు మొట్టమొదటి ఎండ పెట్టుకుని దాన్ని కలుపుకొని మిక్స్ చేసుకొని నెక్స్ట్ డే మనకి వేస్తే చాలా గ్రోత్ వస్తుంది. ఆల్రెడీ నేను ట్రైనింగ్ బేస్ ఉన్నా, అది నేను తయారు చేసింది కదా, సైంటిస్టులు తయారు చేశారు. ఎందుకంటే నేను అడిగింది ఏంటంటే, ఇంటర్వ్యూ కష్టపడేది ఏంటంటే ప్రతి రైతు కూడా 110 నుండి 105, 108 రూపాయలు అవుతుంది. అంటే చేప కేజీ, ఒక కేజీ చేప బతకాలంటే కేజీ మా ఫుడ్ అయితే కేజీ బతుకుతుంది చేప.
ఒక కేజీ.
అప్పుడు ఎంత 140, 150, 160 రూపాయలు వస్తుంది. మెడిసిన్ ఖర్చు అని, ఎంప్లాయ్ ఖర్చు అని, కరెంటు బిల్ అని అవన్నీ కలిసి ఆయనకు ఒక 180 వరకు పడుతుంది.
ఒక్క కేజీ చేప పిల్ల ఒక కేజీన్నర కావాలంటే 150 రూపాయలు ఖర్చు అవుతుందా?
ఖర్చు. ఒక కేజీ చేప కంటే కేజీ ఫుడ్ తింటుంది, మెడిసిన్ అక్కడ వేయాలి, నెక్స్ట్ మన దానికి లేబర్ ఛార్జ్ ఉంటుంది, కరెంటు ఉంటుంది, ఇవన్నీ చూసుకుంటే 150 నుంచి 170 రూపాయలు కూడా పడుతుంది ఒక చేప కేజీ కానికి.
అవును.
అయితే మనం దానికి ఏంటంటే ఈరోజు మనకు కాకుండా నేను ఒక సైంటిస్ట్తో మాట్లాడి, సార్ మనకి తెలంగాణలో ఉన్న ప్రాబ్లం కాబట్టి ఆంధ్ర కానీ దీనికి ఆయన లిక్విడ్ అంటే ఆయన లిక్విడ్ తయారు చేసిన ఒకటి సైంటిస్ట్ గారు మనకి ఇచ్చాడు, దాన్ని మనకు డిస్ట్రిబ్యూటర్ ఇచ్చిండు. నేను ఆల్రెడీ నా ఒకటి మన గ్రూప్ ఉంది, రైతు రాజు అని గ్రూప్ పెట్టాము ఒకటి. అతడు కొన్న కాంచెలో ఆ రైతు రాజులో ఆయన కూడా ఉంటాడు, ఈ మెడిసిన్ ఉంటుంది, ఫుడ్ ఉంటుంది, దాని తోటి రైతులు ఉంటారు, తోటి బయర్లు ఉంటారు, డాక్టర్స్ ఉంటారు, ఇంక్లూడ్ అందరూ ఉంటారు దాంట్లో. అంటే ఇక్కడ మీకు ఏమైనా డౌట్ వస్తే అక్కడ పెట్టచ్చు.
ఏంటి రైతే రాజు అనే ఒక వాట్సాప్ గ్రూప్ని క్రియేట్ చేశారు.
క్రియేట్ చేసినాం,
ఆ గ్రూప్లో మీ దగ్గర చేప పిల్లలు తీసుకెళ్ళినప్పుడు తన్ని యాడ్ చేస్తారు. ఆ గ్రూప్లో యాడ్ చేసిన కాంచి మీ చేప పిల్లలకు ఎలాంటి ఫీడ్ పెట్టాలి, ఎలా దాన్ని ఎలా అబ్జర్వ్ చేయాలనేది మొత్తం ఆ వాట్సాప్ గ్రూప్ ద్వారా మీరు వాళ్ళకి సమాచారం ఇస్తారు, అంతేనా?
యాడ్ చేస్తాం అక్కడ సమాచారం ఇస్తాం. మీకు అవసరమైతే ఆన్లైన్ క్లాస్ కూడా అక్కడ మేము ఆ గ్రూప్లో ఆన్లైన్ క్లాస్ కూడా ఇస్తున్నట్టు. అంటే డౌట్ వచ్చినప్పుడు ఒక 10 మంది రైతులు మాట్లాడాలనుకుంటప్పుడు ఆన్లైన్ క్లాస్ కూడా ప్లాన్ చేయడానికి ప్లాన్ చేస్తున్నది కూడా. ఎందుకంటే అతి త్వరలో కూడా నేను ప్రతి డిస్ట్రిక్ట్లో ఆఫీసర్తో మాట్లాడినా ఈ గ్రూప్లో డిస్ట్రిక్ట్ ఆఫీసర్ కూడా ఉండరు. ఆ డిస్ట్రిక్ట్ ఆఫీసర్లు ఏమైనా లోన్స్ వచ్చినా, సబ్సిడీలు వచ్చినా, ఏమైనా వచ్చినా కూడా వాళ్ళు ఆ గ్రూప్లో యాడ్ చేస్తానికి వాళ్ళని కూడా యాడ్ చేసిన గ్రూప్లో రైతు రాజు దాంట్లో వాళ్ళని కూడా తీసుకొని కొంతమంది యాడ్ చేసిన కొన్ని డిస్ట్రిక్ట్లు దాంట్లో యాడ్ అయినాయి, ఇంకా కొన్ని కొన్ని డిస్ట్రిక్ట్లు ఉన్నాయి. అయితే వాళ్ళు కొంతమంది దేని వల్ల పెట్టిన గ్రూప్ అని అడిగారు నన్ను. అది ప్రతి డిస్ట్రిక్ట్ నేను పోయి కలిసిన తర్వాతనే అతను యాడ్ చేయగలుగుతా, అతనికి చెప్పాలి, ఎక్స్ప్లెయిన్ చేయాలి.
అవును
డైరెక్ట్ ఆ నెంబర్ పెట్టినానుకో ఆయన నాకు ఎక్స్ప్లెయిన్ చేయడు.
అవును.
అయితే ఆయన ఏంటంటే ఇక్కడ చెప్పేది జరిగేదంటే గవర్నమెంట్ నుంచి కొన్ని లబ్ధి పొందాలంటే ఇప్పుడు ఉన్నది, ఇప్పుడు మనకు ఎంత సబ్సిడీ వస్తుంది, ఎంత సబ్సిడీ వస్తలేదు, ఏ విధంగా లోన్ తీసుకోవాలి, ఏ విధంగా సబ్సిడీ తీసుకోవాలి అన్నట్టు మన ఒక సిస్టమ్ తయారు చేసిందని. ఎందుకంటే ఇప్పుడు ఆయన పోయిండు ఏడి ఒక ఆఫీస్ పోవాలంటే ఒక డిస్ట్రిక్ట్ ఆఫీసర్ పోవాలంటే
ఏంటి అసలు చేప పిల్లలకి సబ్సిడీ కూడా ఇస్తారా?
సబ్సిడీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి సార్. దీంట్లో పబ్లిక్ చాలామంది తెలియదు, ఎందుకంటే యువత కానీ ఎవరు కానీ చాలామంది తెలుసు. ఎందుకు తెలుసు అంటే ఒక లేడీకి అయితే 60%, జెంట్స్కి అయితే 40%. అదే ఎస్సీ ఎస్టీకి అయితే 60%, లేడీ కానీ జెంట్స్ కానీ ఎస్సీ ఎస్టీకి, బీసీ కానీ రెడ్డీస్ కానీ ఎవరికైనా సంబంధం లేదు. అయితే లేడీస్కి అయితే అది 60%, జెంట్స్కి అయితే 40%, బీసీ రెడ్డీస్కి అయితే.
సబ్సిడీ తీసుకోవాలంటే అంటే ఎంత ల్యాండ్ ఉండి ఉండాలి
సార్? ఇప్పుడు ఒకటింటవా రోజు రోజుకి కొత్త కొత్త ప్రాజెక్టులు వస్తున్నాయి, కొత్త కొత్త సిస్టమ్ వస్తుంది, ఆర్ సిస్టమ్, ఒక్కొక్క మైండ్ తోటి వస్తుంది.
అవును అవును అవును.
ఇప్పుడు ఏంటంటే గవర్నమెంట్ కూడా ఏం చేస్తుందంటే ఎవరన్నా కనిపెట్టారు అనుకో ఫుల్ సపోర్ట్ ఇస్తుంది గవర్నమెంట్ కూడా. ఎందుకంటే మమ్మల్ని కూడా అడిగే విషయం ఏంటంటే ఈరోజు ఇంత ముందుకు సబ్జెక్ట్ వర్క్ ఏంటంటే 2.5 ఎకరాలు ఉంటే హెక్టర్ అనమాట, హెక్టర్కి ప్లాన్ చేసి ఫస్ట్ గుంతలు తొక్కున్నారు.
అవును అవును.
ఇప్పుడు మనం ఏంటంటే ఇంట్లో కూడా పెంచుకుంటాం, ఇంటి మీద పెంచుకుంటున్నాం. ఒక సిస్టమ్ ఏంటంటే ఒక 100 గజాల్లో పెంచుకుంటున్నాం, 200 గజాల్లో పెట్టుకుంటున్నాం. అంటే ఆ సిస్టమ్ ఎట్లా చేస్తాడో వాళ్ళు గవర్నమెంట్ డిపార్ట్మెంట్ ఆఫీసర్ పోతే వాళ్ళు ఇలా చేసుకొని సపోర్ట్ ఇస్తారు. అంటే నువ్వు ఈ విధంగా చేసుకుంటే సబ్సిడీ ఇస్తారు, నువ్వు ఈ విధంగా చేసుకుంటే ఇంత సబ్సిడీ ఇస్తారు అని వాళ్ళు చెప్తారు. అది ఇంటే బాగుంటుంది. మనకైనా కూడా వీళ్ళు ఏం చేస్తారంటే కొంతమంది చాలామంది ఫోన్ చేసి సబ్సిడీ ఉంది సార్ దేనికంటే వాళ్ళు ఫోన్ పక్క పెట్టేస్తారు.
ఒక డిపార్ట్మెంట్ ఆఫీసర్ మాట్లాడే టైం ఇవ్వాలంటే కష్టం, వెళ్ళాలి వెళ్ళాలి.
అవును, వెళ్ళాలి. ఫోన్లో అవసరం లేదు, వెళ్ళాలి, వెళ్ళి దాని గురించి తెలుసుకోవాలి.
అలా కాదంటే నాలాంటి వాళ్ళ దగ్గరకు వస్తే మేము ఫోన్లలో కాకుండా డైరెక్ట్ ఏమన్నా మీకు సపోర్ట్ ఇద్దాను, గైడింగ్ ఇద్దాను. నేను అవసరమైతే ఆఫీసర్ దగ్గర నేను వచ్చి సార్తో మాట్లాడి సార్ ఇట్లా పద్ధతిని పెట్టాలనుకుంటున్నాను, మీరు ఏ విధంగా సపోర్ట్ ఇస్తారు సార్ అని చెప్పి నేను తీసుకుపోయి అతన్ని మాట్లాడించి సపోర్టింగ్ ఇద్దాను రెడీ ఉన్నా. ఎందుకంటే అందు గురించి ప్రతి డిస్ట్రిక్ట్ ఆఫీసర్ దగ్గర పోయేసి ఈరోజుతో మాట్లాడి ఏంది ఎట్లా చేద్దాం సార్ అని చెప్పేసి నేను కూడా చెప్పి అవసరమైతే మనకు ఇప్పుడు మత్స్యశాఖ మినిస్టర్ కొత్త మినిస్టర్ ఎవరు వస్తుందో తెలియదు, ఆయన దగ్గర కూర్చొని కూడా మేము ఒకసారి గైడింగ్ ఇచ్చి ఒక గంగపుత్రుడు కాబట్టి నాకు అవకాశం ఉంది కాబట్టి నేను ఒక దానికి నల్గొండ డైరెక్టర్గా పనిచేస్తాను కాబట్టి వర్క్ చేస్తాను కాబట్టి నాకు ఆ అవకాశం ఉంది.
పుత్రుని గంగపుత్రుని అంటారు. అంటే చేపల పెంపకం గంగపుత్రునికి అయితేనే తెలుస్తుందా?
సార్ యాక్చువల్గా మా వృత్తి చేపలు పట్టే వృత్తి సార్ మాది. నా తాతల నుంచి ముత్తాతల నుంచి చేపలు పట్టే వృత్తి. ఈ రోజు వేల వేలని చెప్పకాదు, ఒక గంగపుత్రుడు వాడు వృత్తి అంది ఫస్ట్. ఎందుకంటే ఆ జాతర పుట్టిన బిడ్డ కాబట్టి వెంటనే వేరే పని రాదు. ఇప్పుడు మంగళ షాప్లో ఉంటే మంగళైన కటింగ్, గౌడ్స్ గౌడ్స్ అని చెప్పేసి రెడ్ ఎవరికి అన్నట్టు
అందరికంటే మీకు కొద్దిగా ఇంకెక్కువ తెలుస్తుందని.
మాది వృత్తి అది సార్. ఇప్పుడు నేను పుట్టింది చేపలలో పుట్టింది సార్. నేను చేపలలో పెంచుకుని పుట్టినట్టు నేను పుట్టిన నుంచే మేము తెల్లారి నుంచే మేము చేపల చెరలో పోయే బాపతి మాది. ఎందుకంటే నీళ్ళకు మాకున్న సంబంధం అనుబంధ సంబంధం అదే అన్నట్టు. ఎందుకంటే ఒక గంగపుత్రుని కాబట్టి ఆ విషయంలో ఏంటంటే పర్ఫెక్ట్ మాకు ఉంటుంది. ఎందుకంటే మేము తట్లు తాగినాం, తిట్లు తిన్నాం, అన్న తిండి పబ్లిక్ తిన్నాం, తిండి లేని రోజు ఉన్నాయి. నాకు ఒక ఎంప్లాయీ పనిచేయాలి అంటే రాకపోయేది. ఈరోజు నేను పిలిస్తే 10 మంది పని వాళ్ళు వస్తారు ఇప్పుడు. అంటే ఒకప్పుడు ఆ టైప్ ఉండే, అంటే ఈరోజు మనం నేర్చుకున్నాం కాబట్టి దెబ్బలు తిని నేర్చుకున్నాం కాబట్టి ఈరోజు మనం పర్ఫెక్ట్ ఉన్నాం కాబట్టి.
ఏంటి చేపల దానా తయారు చేస్తున్నామని చెప్తున్నారు. కొర్రమీను చేప పిల్లలకు ఒక్క రకానికైనా లేకుంటే వైట్ చేపలకు కూడా ఫీడ్ వేసుకోవచ్చా?
సార్ కోళ్ళకి పెట్టొచ్చు, ఆవులో పెట్టొచ్చు, ప్రతి జంతువుకి తయారైంది సార్. అది మనది కాదు, ఒక సైంటిస్ట్ కనిపెట్టారు. దాన్ని ఏంటంటే అతి త్వరలో కూడా నేను మీ ముంగల ఒక వీడియో చేస్తుందని ఏ విధంగా తయారు చేసుకొని చెప్తాను నేను. అతి త్వరలో అంటే మనకు మెడిసిన్ మన దగ్గర షాంపులు పంపించారు, ఆల్రెడీ షాంపులు మనకు రాలేదు, ఈరోజు చూపించామని. అతి త్వరలో అంటే ఒక 10-10 రోజుల్లో మళ్ళీ నీకు అది ఏ విధంగా తయారాలి, మెడిసిన్ ఏ విధంగా వాడాలని చెప్పి ఒక వీడియో కూడా చేసి మీకు సిస్టమ్ ఇస్తా, ఆ మెడిసిన్ మా దగ్గర దొరుకుతుందని చెప్పి మీకు అది చూపిస్తాను రెడీ ఉన్నా సార్ నేను.
ఏంటి ఇప్పుడు కొర్రమీను చేప పిల్లలు పక్కా మాంసాహారి తింటాయి. సో వైట్ చేపలేమో ఏ ఫుడ్ అయినా తింటాయి.
అదే
ఈ రెండు కలిపి కూడా తినగలుగుతాయి అవి? కొర్రమీను తింటాయి, వైట్ చేపలు కూడా తింటాయా?
సార్ ఒకప్పుడు ఎక్కడేమైందంటే జరిగేదంటే అప్పుడు ఇంతకుముందు చెర్లలో కూడా పట్టుకొచ్చేవాళ్ళు.
అవును.
దానికి ఏం చేసేవాళ్ళు అంటే ఆ చేపలకి చేపకు వేటాడ లక్షణం ఉండదు.
అవును.
ఇప్పుడు ఆ చేపకు వేటాడ లక్షణం లేదు. ఏంటంటే ఇక్కడ మేమే తల్లిదండ్రులు అవుతున్నాం. అంటే దాన్ని చిన్నప్పటి నుంచి వెళ్ళి మేము ఆ ఫీడ్ తీసుకొచ్చాం. ఈరోజు మేము ముంగలేసే ఫీడ్ తింటే ఎట్లా క్యాచ్ పడుతుందో ఇది కూడా అలవాటు అయిపోయింది.
అవును.
అది బతకాలంటే అది తినవలసిందే, బతకపోతే చచ్చిపోతుంది.
తినాల్సిందే, తినకపోతే సస్తుంది.
ఇప్పుడు ఒక రోజు ఉంటే 2 రోజులు ఉంటుంది, 3 రోజులు కంపల్సరీ చనిపోవాల్సింది అది.
అవును. అవును.
ఈరోజు మేము ట్రైనింగ్ అయిన తర్వాత అవసరమైతే నా ఫామ్కి రండి, 2 రోజులు ఉండండి, మీరు అది నచ్చి తింటున్నప్పుడే దాన్ని ప్యాక్ చేసుకోవాలి. ఉట్టిన డైరెక్ట్ వచ్చి ఆన్లైన్లో డబ్బులు వేస్తున్నా నా పంపి అన్నది కాదు, మీరు వచ్చి చూస్తే మీకు కూడా అవగాహన పెరుగుతుంది, ఏ చేపకి ఏ విధంగా ఉంటుంది, ఆ సిస్టమ్ మీద పద్ధతి ఉంటుంది అన్నట్టు.
ఎంత సైజు ఉన్న చేప పిల్లలు తీసుకుంటే బాగుంటుంది రైతులు?
సార్ ఇక్కడ చాలా వరకు ఏంటంటే ఇక్కడ దళాలు చాలామంది తయారైపోయారు. ఎందుకంటే లైసెన్స్ ఉన్న వాళ్ళు లైసెన్స్ లేని ఈ మధ్యలో ఆన్లైన్ బిజినెస్ చాలా వరకు అయినాయి.
ఎందుకంటే చెప్పింది మేము కూడా ఇంతకుముందు 2.5, 2 ఇంచులు, 3 ఇంచులు పిల్లలు ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు అట్లా కాకుండా నేను ఏంటంటే ఆంధ్ర కంటే ఇంకా తక్కువ ఇద్దామని చెప్పి అదే 3 నుంచి 4 మధ్యలో నేను 6 రూపాయలకి ఇస్తున్నా. ఇంకా 4, 5 అంటే నేను ఫీడ్ కాస్ట్ పెరుగుతుంది కాబట్టి అది వచ్చి 11 రూపాయలు, 10 రూపాయలు, 12 రూపాయలు అంటే
నాకు తెలిసి ఇంత తక్కువ రేటుకి ఎవరు ఇవ్వరేమో 6 రూపాయలకి.
ఇప్పుడు ఇస్తలేరు సార్, ఎవరు ఇస్తలేరు. నా ఫీడ్ ఇట్లా తయారు ఇంకా సక్సెస్ నేను తయారు చేస్తున్నాను కాబట్టి, నేను బ్రీడర్ కాబట్టి ఇస్తున్నా అది విషయం.
నీకు ఎట్లా వర్కౌట్ అయ్యిద్ది 6 రూపాయలకి ఇస్తే?
వేరే వాళ్ళు బ్రీడర్ కాబట్టి వాళ్ళు కొనుక్కొచ్చుకుంటారు, మారు వ్యాపారం చేసుకుంటే 2 రూపాయలు 2 రూపాయలు తీసుకుంటారు. నేను సొంతం తయారైంది కాబట్టి నాకు ఆ దమ్ము ఉంది కాబట్టి నేను చేస్తున్నట్టు. ఇంకోటి అదే నా ఫీడ్ తయారైంది అనుకో, అదే 2 రూపాయలు కూడా తీసుకొస్తారు ఫ్యూచర్ అండ్ ఫ్యూచర్లో 2 రూపాయలు కూడా తీసుకొస్తారు. ఎందుకంటే నా ఓన్ ఫీడ్ కాబట్టి, ఎందుకంటే ఫీడ్ కాస్ట్ తగ్గిపోతుంది.
అవును.
నా చేప ఒకటి ఉంటే నా ఫీడ్ కాస్ట్ తగ్గిపోతుంది, అప్పుడు 2 రూపాయలు కూడా ఇస్తాను, 3 రూపాయలు కూడా ఇస్తాను నేను. అప్పుడు నన్ను అడగడానికి ఎవరు సరిపోరు. ఇది గవర్నమెంట్ ఫిక్స్ రేటు కాదు. ఇప్పుడు ఏంటంటే రైతే రాజులా మార్కెట్ ఏ విధంగా నడుస్తుంది రేటు చెప్తున్నాను నేను. మార్కెట్ ఎంత లాస్ ఎంత పోతుందని చెప్తున్నారు, డైలీ తెలుస్తుంది. రైతుకి ఏమైనా ప్రాబ్లం వచ్చిందా చెప్తున్నప్పుడు, రైతుకి ఏమైనా ప్రాబ్లం వచ్చినా కూడా నా సైంటిస్ట్ ఉంటారు, నా డాక్టర్ ఉంటారు, ఇంక్లూడ్ అందరూ ఉంటారు దాంట్లో. ఎందుకంటే నువ్వు వయసు ఇక్కడ పెట్టినా కూడా, టైప్ చేయకుండా వయసు ఇక్కడ పెట్టినా కూడా ఆ వయసు ఇక్కడ సమాధానం ఇచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే రైతు రాజులు అట్లా ఉంటారు. అంటే మార్కెట్ ఏ విధంగా నడుస్తుందో చెప్పి అట్లా ఉంది సార్.
పెంపకం బాగానే ఉంది, వాటికి పెట్టే ఫీడ్ బాగానే ఉంది. సో అన్నీ తక్కువ రేటుకి ఇస్తా అని చెప్తున్నారు. ఇవి పెంచడం ఒక ఎత్తు అయితే మార్కెట్లో అమ్ముకోవడం ఇంకో ఎత్తు. సో మార్కెట్లోకి వెళ్ళిన తర్వాత కొర్రమీను అన్న పేరేమో పెద్దగా ఉంటుంది, కానీ మార్కెట్లో వాటికి రేటు చాలా తక్కువ ఉంటుంది. 200, 300 వియత్నాం కొర్రమీను అయితే 250, నాటు కొర్రమీను అయితే అదే 280, 300 ఇట్లా మార్కెట్లో రేటు ఉంది. సో ఇన్ని రోజులు వీటికి ఫీడు పెట్టి ఎలక్ట్రిషియన్ బిల్లు కట్టి, సో ఈ పాన్స్ తీసుకొని ఇంత పెద్ద ఇంత మంచి ప్రోటీన్ ఫుడ్ పెట్టి ఇంత పెద్ద చేసినాక ఒక్క కేజీ పెంచడానికి 175 రూపాయలు అయింది అని చెప్పేసి మీరు చెప్పారు. 175 రూపాయలు ఒక కేజీ దానికి చేప కోసం ఖర్చు పెడితే, చేప పిల్లలకు ఒక 10 రూపాయలు వేసుకున్న మొత్తం ఒక 200 ఖర్చు అయినా కూడా మార్కెట్లో ఏమొస్తుంది, తనకు 300 కూడా పలకట్లేదు ఒక కేజీ. సో నీకు 6 నెలలు 7 నెలలు చేపలని వాటిని పెంచి పెద్ద చేస్తే ఒక కేజీకి 100 రూపాయలు కూడా మిగలకపోతే రైతు ఎట్లా లాభాలు వస్తాయి, ఇంత నష్టపోతుండు. సో వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టాలంటే మార్కెట్లో మంచి రేటు పలకాలంటే అసలు ఏం చేయాలి
సార్? ఇప్పుడు అందుకే సార్ మేము రైతు రాజం గ్రూప్ పెట్టాం సార్ ఇప్పుడు ప్రస్తుతానికి. ఎందుకంటే ఎందుకు పెట్టామంటే ఈరోజు మార్కెట్లో రేట్ ఎంత నడుస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇక్కడ జరిగేవి ఏంటంటే దళారులు లేరు సార్, ప్రతి బిజినెస్ దళారులు లేరు. ఇక్కడ జరిగే వాస్తవం దళారులు. ఎందుకంటే అతడు 10 ఇప్పుడు మనం 150 వస్తే దళారు 150 వస్తుంది. ఎట్లా 150 వస్తుంది? అతడే రాజుగా దానికి, అతడే దానికి మార్కెట్.
అవును అవును.
మేము అట్లా కాకుండా ఈరోజు మా దాంట్లో బయర్స్ ఉండ్రు, ఇలా రైతులు ఉండ్రు, డాక్టర్లు, సైంటిస్ట్ అన్నీ ఉండ్రు గ్రూప్లో. ఎందుకంటే ఇది రోజు ఎంత పడుతుంది మార్కెట్ రేటు మేము చెప్తున్నాం కాబట్టి అతడి దగ్గర పోతే ఒకరి మాట మాట్లాడతాడు, ఇతడు వస్తే ఒక మాట మాట్లాడతాడు. ఎందుకంటే ప్రతి ఒక్కరిని ఎవరైనా మీకు ఫోన్ చేసినప్పుడు నువ్వు రేట్ ఎంత ఇస్తావు ఫస్ట్ టైం మాట్లాడుకోవాలి. తర్వాత తీసుకుపోయిన తర్వాత మార్కెట్ తీసుకుపోయిన తర్వాత 150 అంటే 150 ఇచ్చి రావాల్సింది. అట్లా చేయకండి. మీకు ఓపిక ఉంటే మీ ఫామ్ దగ్గరనే మంచి రోడ్డుకి ఇట్లా ఉన్నట్టయితే ఆనే పెట్టండి సేలింగ్ 350, 400 ఆనే మంచి పోతుంది.
ఎందుకు పోదండి? మనం ఈజీగా వెళ్ళపు ఒకటి మార్కెట్లో ఉన్నది, ఒక ప్రతి మండలం ఒక విలేజ్లో ఇంకో మండలం ఉంటుంది, మండలంలో చేపలు అమ్మే వాళ్ళు చాలామంది ఉంటారు.
అవును.
వాళ్ళు సపోర్ట్ గారు మీరు దానికి అరే మీరు అమ్మి పెట్టండి, మీరు ఉద్దరు తీసుకెళ్ళండి, 350 అమ్మండి, నాకు 300 కట్టేయండి చెప్తే అతడు అమ్మగలుగుతాడు. డైలీ నీకు ఒక చేసినా కూడా ఒక 10 మంది అంటే 10 50 పెట్టుకున్నా కూడా నీకు 300 నుంచి 400 కిలో పోతుంది. ఒక వారం 2 వారాలు నీకు కంప్లీట్ పాండ్ కాల్ అవుతుంది. అక్కడ చేప దొరుకుతుందని ఉంటుంది, ఇక్కడ నీ పేరు చెప్తుంటారు, నీకు డెవలప్ అయితే ఒక ఆల్ డెవలప్ అవుతుంది, నీతో పాటు 10 మంది బతుకుతున్నట్టు ఉంటుంది. అది చేయమని చాలామంది చెప్తున్నా, అది చేస్తలేరు. మార్కెట్ వాళ్ళు కూడా నేను అదే చెప్తున్నా, మీరు ఇట్లా చేయడం రేటు కాదని చెప్పేసి ఎవరు కూడా బయర్లు నీకు వచ్చినప్పుడు అడగనీకి వస్తే బయర్ని అడగండి, నీది ఏం పోతుంది, ఫోన్ పట్టుకొని కూర్చొని నువ్వు ఇంత రూపాయి కాదు, మాకు వచ్చే రేట్ ఇది, నీ ఇష్టం డిమాండ్గా అమ్ము, నేను అంటాడు లేడు, మనం 10 రోజులు ఆపుదాం, నెక్స్ట్ టైం నుంచి ఆడు డిమాండ్ వచ్చి అరే నీకు దండం పెడతాను వస్తాడు. ఈరోజు కోడిగుడ్డు అంటే కోడిగుడు అయినా కోడిగుడు అయినా చేయలేదు, మనం కనిపెట్టిన రేట్ అది. కోడిగుడ్డు 6 రూపాయలు అంటే 6 రూపాయలు, 5 రూపాయలు అంటే 5 రూపాయలు, మనం కూడా అలాంటి తీసుకొద్దాం అని చెప్పి నేను చెప్తున్నాను. డిమాండ్ ఏంటంటే మనం ఒక రేట్ అని పోదాం, మనం ఇచ్చేవారికి భయపడే ఇచ్చేవారికి ఇక్కడ ఏమైందంటే కూడా ఫీడ్ కాస్ట్ కూడా ఎక్కువ అవుతుంది.
అవును.
ఎక్కువ వాళ్ళు ఏం చేస్తారంటే అమ్మ ఎప్పుడే ఇచ్చేసి అయిపోతుంది, నాకు 10 రూపాయలు వస్తుంది వచ్చాక సచిన చేప అది అడ్డగోలుగా మార్కెట్లో డౌన్, దానివల్ల రైతు లాస్ అవుతుంది అక్కడ.
ఆశపడతారు.
కాకుండా నేను ఇప్పుడు ఫుడ్ కూడా మనకు వచ్చింది కాబట్టి వీళ్ళు నెల రోజుల నుంచి నా ఫుడ్ చేప సైజు తగ్గది, నువ్వు ఫుడ్ వేయకుండా సైజు తగ్గదు, అదే సైజు ఉంటుంది. 2 కిలోల వెయిట్ 2 కిలోలు ఉంటుంది, కేజీన్నరకి తగ్గితే ఒక 2 mm 3 mm తగ్గుతుంది. మనిషి ఎప్పుడైతే తగ్గడంటే దానికి యాక్చువల్గా నువ్వు వేయకుండా వేరే ఫీడ్ తింటుంది, నువ్వు వేసిన డస్ట్ అని తింటుంది, దానికి అందరూ ఏదో ఒకటి తిని బతకాలి అంటే అది తెలివిగా వచ్చింది కాబట్టి ఆ స్టైప్ ఉంటుంది.
అవును.
మీరు టెన్షన్ పడకండి. ఇచ్చే ముంగల 2 రోజులు లేట్ అని ఫికర్లే కానీ మంచి రేట్ వచ్చినప్పుడు అమ్ముకోండి. మీరు అడావుడి చేస్తే ఆడు లాభపడేది బ్రోకర్ లాభపడుతుంది.
అవును. సో మా ఛానల్ తరపున ఒక చిన్న సలహా, మీకు ఎవరైనా కొత్తగా ఈ రైతులు ఈ ఫీల్డ్లోకి వచ్చే రైతులు ఎవరైనా ఉంటే వాళ్ళకు కరెక్ట్ సమాచారం ఇవ్వండి.
సార్.
చేపల పెంపకంలో లక్షలు లక్షలు మిగులుతాయి, సో మీరు మా కాడ పిల్లలు తీసుకెళ్ళి పెంచుకోండి, తర్వాత ఆటోమేటిక్గా అమ్ముకోవడమే అని చెప్పేసి లక్షలు లక్షలు వాళ్ళకు వస్తాయని చెప్పేసి మీరు చెప్పడంతో వాళ్ళు ఆశతో ఏం చేస్తున్నారు, చేప పిల్లలు మీ కాడ 10,000 20,000 కొనుక్కొని పోయి వాళ్ళు చిన్న చిన్న పాండ్స్ తీసుకొని దాంట్లో పోసి ఆ అల్ల మొటాలిటీ జరిగి చివరికి పోతాకనే ఆ 10,000 పిల్లలు తీసుకుపోతే ఆయనకి 3,000 4,000 5,000 కూడా మిగలవు. సో దానివల్ల చాలా నష్టపోతారు రైతు. సో మీ దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళకి కరెక్ట్ సమాచారం ఇవ్వండి, ఫస్ట్ హార్డ్ వర్క్ చేయమని చెప్పండి. సో హార్డ్ వర్క్ చేయాలి, చేపల పిల్లలు నిత్యం అబ్జర్వేషన్లో ఉంటేనే చేపల పిల్ల పెంపకంలో సక్సెస్ కావచ్చు అని చెప్పండి. సో దాని గురించి అడిగితే మీరేం చెప్తారు అసలు?
సార్ ఇక్కడ ఎర్ర వాసం ఏంటంటే ఇక్కడ ఎక్కడ రాస్తారు అంటే అవగాహన ఉండదు. ఫస్ట్ ఆల్ రైతు రాగానే అవగాహన ఉండదు. ఇతడు ఏం చేస్తాడంటే నాకు 2,000 తీసుకొస్తాడు, ఇంకోటి దగ్గర 2,000, ఇంకోటి దగ్గర 2,000, 4 రకాలైతే చేపలు. ఈ చేపకు ఆ చేప పడక ఒక చేప చేప తింటుంటుంది, ఫీడ్ తినే అలవాటు ఉండదు.
సెట్ కాదు. అవును.
ఇప్పుడు కొల్లేరు చేపలు కొన్ని ఉంటాయి, నా పాండు కొన్ని ఉంటాయి, మన తెలంగాణలో చేపలు అమ్మే వాళ్ళు ఉంటారు. ఒక ఆయన 3 రూపాయలు అంటాడు, ఒక 10 రూపాయలు 20 రూపాయలు అంటాడు.
అవును.
అది 3-4 రకాలు తీసుకుంటున్నాడు, ఒక పాండ పడేస్తాడు. ఆహా నేను ఆల్రెడీ 10,000 చేపలు వేసినా నాకు ఒక 10 లక్షలు 20 లక్షలు వస్తాయి.
ఎన్ని తెచ్చినా
ఆయనకు అదే మైండ్లో ఉంటుంది కానీ చేపను ఏ విధంగా పెంచాలని తెలియదు.
అవును తెలియదు.
ఇక్కడ చేపకి ఏం జరుగుతుందో తెలియదు ఫస్ట్ మళ్ళీ. దీనికి ఏమున్నది ఏంటంటే ఆహా 10,000 పిల్లలు వేసినట్టే కిలో అయినా 3 రూపాయలు 300 అమ్ముకున్నా కూడా నేను ఒక 30 లక్షలు సంపాదిస్తా.
సంపాదించుకోగలుగుతాం అంతే.
ఏ విధంగా సంపాదిస్తా? ఇప్పుడు వరి వేసినాం మనం, వరిని సేవ చేస్తే మనం పండుతుంది.
అవును అవును, నిత్యం అబ్జర్వేషన్ పెట్టాలి, దాని మీద.
సేవ చేయకుండా నేను పెట్టాలి, దాంట్లో సెలవునప్పుడు నాలాంటిలు పెట్టాలి. 2 వీడియోలు తీయండి, వీడియో తీసి మన రైతురాజు గ్రూప్లో పెట్టండి. నీకేమైనా నా కాదు, నాతో పాటు నీతో పాటు నా రైతే చెప్తాడు, అయ్యే బాబు నువ్వు ఇట్లా చేస్తున్నావు అని. నేనే చెప్పవసరం లేదు, ఎందుకంటే 10 మందిలో డిస్కస్ చేస్తున్నాం కాబట్టి ఆ రైతే చెప్తాడు, బాబు ఇలా కాదమ్మా నువ్వు చేసిన తప్పు మిస్టేక్ అని చెప్పి ఈయన రైతు చెప్తున్నా వింటాడు. అప్పుడు ఆయన ఆటోమేటిక్ నాలెడ్జ్ పెరుగుతుంది. ఆ టైప్లో చెప్తున్నట్టు. ఎందుకంటే రైతుకు ఎప్పుడు కూడా ఆలోచన ఏంటంటే దురాలోచన వస్తుంది. అంటే కొరమేను చేప 10,000 బతికిందంటే అన్నప్పుడు నీకు ఈ రేటు వస్తుందని ఆలోచిస్తుంది, కానీ ఏ విధంగా పెంచుతారో వస్తుందని ఆలోచిస్తాడు. ఇదే ఆలోచన ప్రతి ఒక్కరికి. దానివల్ల మైనస్ అవుతారు.
సో మా ఛానల్ చూసి మీకు కాల్ చేసిన వాళ్ళకి మంచి సమాచారం చెప్పడంతో పాటు స్పెషల్ డిస్కౌంట్ కూడా ఇవ్వాలి మా ఛానల్ చూసిన వాళ్ళకి.
సార్ ఒక 1000 చేపలు ఇస్తారు, మీ పేరు చెప్తే 1000 చేపలు ఫ్రీ ఇస్తారు సార్.
<laughs> అవునా?
మీ పేరు చెప్తే 1000 రూపాయలు చేపలు ఇస్తారు. అంటే అది 10,000 చేపలు తీసుకుంటే 1000 చేపలు ఫ్రీ ఇస్తాం మీ ఛానల్ పేరు చెప్తే.
రైట్. ఓకే.
ఒక 500 చేపలు తీసుకొని ఫ్రీ అని మీ పేరు చెప్తే నేను 1000 చేపలు తీయలేను కదా.
అవునవును, మీకు కూడా ఉండాలి కదా.
ఇప్పుడు అర్థమైందా? ఒక 10,000 చేపలు తీసుకుంటే 1000 చేపలు మీ ఛానల్ పేరు చెప్తే 1000 చేపలు ఫ్రీ ఇస్తా. ఒక ఇప్పుడు ఒకటి 500 చేపలకు వచ్చి 1000 చేపలు సార్ శంకర్ సార్ చెప్పిందంటే నేను ఇవ్వలేను సార్. ఎందుకంటే
సో ఫ్రీగా ఏమొద్దు, తక్కువ రేట్కి ఇవ్వండి, రైతులు నష్టపోకుండా.
సార్ ఇప్పుడు తక్కువ ఈ నా రేట్ కంటే తక్కువ ఇచ్చానని చెప్పండి సార్, నేను ఫ్రీ ఇద్దాం రెడీ ఉన్నా సార్.
రైట్. అయితే మొత్తంగా అయితే ఇది పరిస్థితి. కొర్రమీను సాగులో చాలామంది సరైన అవగాహన లేక వాటిని ఎలా పెంచాలో తెలియక నష్టపోయే రైతులు చాలామంది ఉంటారు. అలా కాకుండా నిత్యం అబ్జర్వేషన్లో పెట్టండి. కొర్రమీను పిల్లల్ని తీసుకునేటప్పుడే ఆ రైతు ఎక్కడ రైతు తను ఎంత సక్సెస్ఫుల్ అయ్యాడు, ఆ రైతు ఇచ్చిన కొత్తగా ఆ రైతు ఎవరికైతే చేప పిల్లలు ఇస్తారో వాళ్ళ దగ్గర తీసుకున్న రైతులు సక్సెస్ అయ్యారా లేదా, సక్సెస్ అయితే ఎంతమంది సక్సెస్ అయ్యారా అని తెలుసుకోండి. వాళ్ళ ఫామ్కి వెళ్ళండి, విజిట్ చేయండి. తన దగ్గర ఉన్న చేప పిల్లలు ఎలాంటి చేప పిల్లలు ఉన్నాయి, ఎన్ని రకాల చేప పిల్లలు ఉన్నాయి, సో వాటిలో ఏది తీసుకుంటే బాగుంటుందని అవసరమైతే ఒకరోజు అక్కడే ఉండండి, వాళ్ళ ఫామ్లో ఉండండి, విజిట్ చేయండి, వాటిని గమనించండి, అబ్జర్వేషన్ చేయండి, పరిశీలించండి. ఇవన్నీ చేసిన తర్వాతనే చేప పిల్లలు తీసుకోండి. మన ఛానల్ చూసిన వాళ్ళకి స్పెషల్ ఫ్రీగా ఇస్తా అంటున్నాడు, నేను వద్దు, స్పెషల్ డిస్కౌంట్ ఇవ్వండి, రైతుల్ని మోసం చేయొద్దు, వాళ్ళకి కరెక్ట్ కౌంటింగ్ చేసి ఇవ్వండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. మన ఛానల్ చూసిన వాళ్ళు రైతు విజయ్ కుమార్ నెంబరు మన డిస్క్రిప్షన్లో ఇస్తాం, చూసి కాల్ చేయండి, మీకు స్పెషల్ డిస్కౌంట్ ఉంటుంది. సో మంచి రేట్కి ఇస్తాడు. మార్కెట్లో మోసాలు చేసే చాలామంది సప్లయర్లు ఉన్నారు, అలా మోసపోకండి. ఖచ్చితంగా నమ్మకంతో రండి, నమ్మకంతో విజయ్ కుమార్ మీకు చేప పిల్లలు ఇస్తారు. తను చెప్పిన పద్ధతిలో మీరు చేప పిల్లల్ని పెంచండి, నష్టపోకుండా లాభాల బాటలో వెళ్ళే అవకాశం ఉంది. రైట్. ఈ వారం చేప పిల్లలకు సంబంధించిన మరింత సమాచారం మీకు అందిందనుకుంటాను. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను.